Ponnam Prabhakar గారు వయసు పెరిగింది, అదేవిధంగా హోదా పెరిగింది, కానీ బుద్ధి మాత్రము పెరగలే. అదే వక్రీకరించి గత ప్రభుత్వాన్ని మా నాయకుడు కేసీఆర్ని తిట్టాలి, లేకుంటే హరీష్ రావు గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, మా ప్రభుత్వం పైన నిందలేయాలి, ఇలా పరిపాలన జరపాలని 8 నెలల నుంచి అదే ప్రయత్నం ముఖ్యమంత్రి మంత్రులు చేస్తూ ఉన్నారు. ఇలా మీరు ఏం మాట్లాడిండ్రు? ఆనాడు కలెక్షన్ సెంటర్లు, ఈరోజు కాల్ సెంటర్లు అని. ఇలా మంత్రికి మేము సవాల్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు దమ్ముంటే మీ ఆర్టీసీలో ఎలాంటి కలెక్షన్ దందా లేదు అని, ఎలాంటి కరప్షన్ జరుగుతలేదని, మీకున్నటువంటి మంత్రి శాఖలన్నిట్లలో లేదని ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారని అడుగుతా ఉన్నాం. అరే కాంగ్రెస్ పార్టీ అంటేనే కదా కలెక్షన్, కరప్షన్, కమిషన్, ఈ మూడింటికి కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఎవరిని అడిగినా చెప్తారు, చిన్న పిల్లవాడిని అడిగినా కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది అనేది ఎవరిని అడిగినా చెప్తారు. 75 సంవత్సరాలుగా అవినీతిని ఈ దేశానికి పరిచయం చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఎందులో జరగలే అవినీతి? ఏ డిపార్ట్మెంట్ చూసినా అవినీతి కదా కాంగ్రెస్ పార్టీ హయాంలో. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాష్ట్రంలో ఉన్నా కేంద్రంలో ఉన్న అవినీతి తప్పనిసరి. అది మ్యాండేటరీ. మీ మేనిఫెస్టోలో మ్యాండేటరీ అది. మీ పార్టీల మీ కమిటీలనే అదో కమిట్మెంట్ అది. అందుకే ఇందు గలదందు లేదని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా కాంగ్రెస్ అవినీతి అందందు గలదయా, అది చెప్పుకోవాలి మేము. ఇలా మీకు ఇచ్చినటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి శాఖ నుంచి మొదలుకుంటే, ఇలా తను నిర్వర్తిస్తున్నటువంటి శాఖలను మొదలుకుంటే ఎందులో అవినీతి జరుగుతలేదో చెప్పండి. అసలు అవినీతి ఇప్పుడు మొదలైంది, మీ అవినీతి భాగోతమే మొదలైంది. అంతా ఇలా పెద్ద రెడ్డి గారు చెప్పిండ్రు, ఒక సివిల్ సప్లైనే అవినీతి జరిగిందంటే దాని మీద అసలు చర్చకు రాణిస్తలేరు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మంత్రి గారు ఇంకో మాట ఏమన్నాడు, కేసీఆర్ ఒక్క బస్సు కొనలేదన్నాడు. మేము ఒక్క బస్సు కొనలేదు కరెక్టే, మీరు కొన్నారా బస్సులు? మీరు ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చింది అన్నాడు? డిసెంబర్ 7వ తారీఖు రోజు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంకి వచ్చినాడు మీరు బస్సులు ఎప్పుడు ఓపెన్ చేసిండ్రు? డిసెంబరు 7 తారీఖు రోజు మీరు ప్రమాణ స్వీకారం చేస్తే మీరు 20వ తారీఖు రోజు బస్సులను ప్రారంభించిండ్రు. ఈ బస్సులు ఎక్కడి?
అంటే 17 రోజులల్లా మీరు బస్సులు కొనుక్కొచ్చుకున్నారా? ఇవి 17 రోజులల్లో మీ బస్సులు కొన్నారా? అంటే సొమ్ము ఒక్కడిది సోకొక్కడిది. కేసీఆర్ గారు సొమ్ము పెట్టి కొంటే గత ప్రభుత్వంది, ఇలా కాంగ్రెస్ పార్టీ సోకు చేసుకున్నది కదా. ఇది మా ప్రభుత్వం హయాంలో కొన్నటువంటి బస్సులను రిబ్బన్ కట్ చేసింది నిజమే, హరీష్ రావు గారు చెప్పిన మాట నిజం, ఇది ఒప్పుకో. బస్సులు మేము కొంటే రిబ్బన్ మీరు కట్ చేసిండ్రు అన్న మాట వాస్తవం. ఇది పొన్నం ప్రభాకర్ గారు చూసుకోండి, ఇది కళ్ళు తెరిచి చూసుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు ఏది పడితే అది మాట్లాడకండి. 20 రోజులల్లా బస్సులు కొన్నారని ప్రూవ్ చేసే శక్తి ఉందా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మా బస్సులకు మీరు రిబ్బన్ కట్ చేసింది పక్కనే ఎండి పాతైన గైనే కదా, సత్యనారాయణ ఆయనే కదా, ఆయన అడిగి చెప్తాడు కదా ఎన్ని బస్సులు కొన్నది గత ప్రభుత్వం. అంటే నోరుంది, అధికారం ఉంది, ఏది పడితే అది మాట్లాడితే కుదురుతుంది అనుకుంటుండ్రేమో మీరు. ఇవన్నీ మీరే కదా, ఇవన్నీ ఉన్నాయి. ఎండి అన్నున్నాడు, ఆయనే మళ్ళీ ఉన్నాడు. అంటే గత ప్రభుత్వం మేము బస్సులు వేల బస్సులు కొన్నాం, మీరేం చేసిండ్రు? బస్సులు 500 బస్సులు ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు కొన్నారు. దేనికి కొన్నారు? ప్రభుత్వము డబ్బు పెట్టి కొంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ఉద్యోగులకు లాభం జరుగుతుంది, ఆ సంస్థకు లాభం జరుగుతుంది. మీరేం చేసిండ్రు? 500 బస్సులు కొని ఎయిర్కి ఇచ్చేసిండ్రు, రెంట్కి ఇచ్చేస్తూ ఉన్నారు, హెయిర్ పెడతా ఉన్నారు. వాటిని ఆ రోజు మీ ప్రభుత్వం ఏం చేసింది? మీరు ఆ కంపెనీలకు ఇవ్వద్దు, ఒలెక్టా జేబిఎం కంపెనీలు ఏవి ఆనాడు ఈ కంపెనీలకు ఇస్తూ ఉంటే మెగా కంపెనీలకు ఇస్తూ ఉన్నారనేసి మీరు మమ్మల్ని బదనాం చేసిండ్రు. ఈ కంపెనీలు ఒలెక్టా జేబిఎం సంస్థలు ఎవరియో బహిర్గతం చేయాలి. ఈ 500 బస్సులు ఏసీ ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఇలా ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోయింది. ఇలా ఆర్టీసీని దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇలా ఆర్టీసీ సంస్థ కొంటే యువతకు ఉపాధి కలుగుతుంది, ఆర్టీసీకి లాభాలు వస్తాయి. మీరేం చేస్తుండ్రు? ఈ ఈ ఈ వీటిని తీసి ప్రైవేట్ కంపెనీలకు అంటగట్టిండ్రు. అగ్రిమెంట్ జరిగింది, బాజాబ్తా చెప్తున్నా. ఒలెక్టా జేబిఎం కంపెనీలకు అగ్రిమెంట్ చేసిండ్రు 500 బస్సులు. ఎక్కడెక్కడ ఇప్పుడు విషయం ఏంటంటే ఈ కంపెనీలు ఈ రెండు కంపెనీలకు 500 బస్సులను హైర్ పెట్టి.